నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో కోయ గురూజీ పి Brahmam Raju గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు మేషాది ద్వాదశ రాశులకు ఎలా ఉంది, వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటి అని చెప్తున్న క్రమంలో ధనుస్సు రాశి వారికి ఎలా ఉంది, అలాగే వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటి అనేది చెప్పండి.
ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. ముఖ్యంగా ధనుసు రాశి గల వాళ్ళు రామబాణం లాంటిది ధనుసు రాశి గల వాళ్ళ మాట. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే శ్రీరామచంద్రుని మాట ఎలా ఉంటుందో ఆ విధంగానే ఉంటుంది. మాట తప్పరు, మడమ తిప్పరు. ఏ కార్యమైనా సరే చేయాలనుకున్న మాట ఇచ్చారా అంటే ఆ మాటను కంపల్సరీగా వాళ్ళు చేసే తీరుతారు. ఈ రాశి గల వాళ్ళకి ఆదాయ బలాలు తక్కువగా ఉంటాయి, ఖర్చు ఎక్కువగా ఉంటుంది, రాజ్య పూజితం బాగానే ఉంటుంది, అవమానం అడుగడుగున వాళ్ళకి పొంచి ఉంటుంది.
ఓకే.
అంతే, వాళ్ళు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అయితే మనం రేపు మంచి చేయాలనుకున్న విషయంలో దాన్ని చెడుగా తెలిసేవాడు కూడా ఒకడు ఉంటాడు, దాన్నే అవమానం అంటారు. మనల్ని ఇరికిచ్చేసి మనల్ని ఇబ్బంది పెట్టేవాడు ఉంటాడు. ఎందుకంటే నువ్వు ముక్కుసూటిగా రాంబాణంగా పోయే మనిషివి ధనుసు రాశి గలవాడి విధానం. అయితే వీడు ధనాన్ని సంపాదిస్తాడు, కష్టపడతాడు, కుటుంబం కోసం పోరాడతాడు. ఈ రాశి గల్లవాడు పోరాటంలో వీడి మనసుని, మనశ్శాంతిని పణంగా పెడతాడు, ఆరోగ్యాన్ని పణంగా పెడతాడు.
ఓకే.
వాళ్ళు బాగుండాలనే కోరుకుంటాడు, కానీ వాడికి మాత్రానికి నచ్చినట్టుగా ఏది కావాలని కోరుకునే వ్యక్తి కాదు. ఈ స్త్రీ అయినా కావచ్చు, పురుషుడైనా కావచ్చు. కాకపోతే ఈ వస్తువు కావాలని ఇంట్లో వాళ్ళు అడిగితే దాన్ని ఏ బాధ పడైనా సరే ఈ రోజు కాకపోయినా రేపైనా తెచ్చి ఇచ్చేయాలని ఒక ఆశ, అనుభూతి, సంతోషం అనేది వాడికి ఉంటుంది. కానీ వాడు తన గురించి ఏది కావాలి, ఇది తినాలి, ఇది ఉండాలి, ఇది చేసుకోవాలి మాత్రం అనుకోడు. ఎందువల్ల అంటే ధనుసు రాశి గల వాడి విధానం అలాంటిది. వాడు ఆలోచన, ప్రయత్నం అనేది కుటుంబం కోసం పోరాడతాడు. తర్వాత వాళ్ళకి ఏమేమి అవసరం కావాలి, బిడ్డలకు కావచ్చు, భార్యకు కావచ్చు, తల్లిదండ్రులకు కావచ్చు అని ఆలోచిస్తాడు. కానీ వాడి గురించి వాడు ఆలోచించుకోడు. అలాంటి వాళ్ళకు కూడా కొన్ని సమస్యలు ఉంటాయి. ఎదుటివాడి సమస్యలు నువ్వు తీర్చగలుగుతున్నావు, నీకేం సమస్య ఉంది అని అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు.
ఏం అదే కదా, నేను అదే అడుగుతున్నా, ఏం
వాడు ఊహించని విధంగా కొన్ని సమస్యలు వస్తాయి. ఎట్లా అంటే వీడికి ఇంత చేస్తున్నా కూడా వాడి నుంచి కూడా అవమానాలు ఎలా వస్తాయి అంటే మన ఇంటి వాళ్ళ నుంచే వస్తాయి. నువ్వు ఏం చేసావు నాకు, ఇంత పెట్టినా కూడా ఏం పెట్టినావు నాకు అనే వాళ్ళు కూడా ఎక్కువగా అడిగేవాళ్ళు ఉంటారు. వాడు చూసింది పెట్టింది చూసింది అంతా పోతుంది. వాడు అన్న మాట మాత్రానికి నాకేం పెట్టలేదు, ఏం చూసావనే మాట కొడుకులు కావచ్చు, భార్య కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, లేకుంటే వాళ్ళకి సంబంధించిన అన్నదమ్ములు కావచ్చు, కంపల్సరీగా అడుగుతారు. అప్పుడు వాడికి బాధాకరమైన విషయం ఎలాంటిది అంటే వాడు ఎంత చేసినా కూడా చేసిన మాట రాలేదే అని ఒక బాధ వాడిలో మిగిలిపోతుంది. అప్పుడు వాడిలో చూడాల్సింది ఏమేసి ఆలోచన కాదు, ఆవేశం చూస్తావు. వీడికి ఎందుకు చేయాలి నేను అప్పుడు, అప్పుడు నోటి మాటలు పోతాయి, నిన్ను దూరం పెట్టేస్తాడు. అది స్త్రీ అయినా పురుషుడైనా కుటుంబంలో వాళ్ళు. అదే విధంగా వీళ్ళు బయట బతుకు తెరువు కోసం పోతుంటారు. అది మనం ఇల్లు వదిలిపెట్టేసి వాళ్ళు బయటికి వెళ్తే సంపాదించుకుని రూపాయి రావాలి, వస్తేనే ఆ కష్టాలు బాధలు అప్పులు తీరుతాయని వాడు ఆలోచనలో ఉంటాడు ఈ ధనుసు రాశి గలవాడు. కానీ వీడి ఇంటి నుంచి వచ్చే లోపట్లో వీడి లేని పని ఇంట్లో వాళ్ళు చేసేసి కొంతవరకు ఖర్చు తగిలిచ్చేస్తారు. వాడు వచ్చేసరికి మనశ్శాంతి ఉండదు. నాకు ఇదే అయిపోయింది, అదే అయిపోయింది, దీనివల్ల ఎంత ఖర్చు అయింది, అదే అయిందంటే కల్లా వాడు ఆ తెచ్చుకున్న రూపాయిని దానికైనా వాడు లెక్కేసుకుంటాడు. ఎందుకంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కదా, తన ఉన్నవాడి విధానం వేరే ఉంటుంది, లేనివాడు ఆలోచనలు వేరే ఉంటాయి.
అంతే కదా.
అయితే ఈ మిడిల్ క్లాస్ వాడు ఏంటంటే ఒక రోజు నుంచి కరెక్ట్గా 30 రోజులు వచ్చేసరికి వాడు ప్రతిదానికి డబ్బుతో ఉంటుంది. అంతే సొంత ఇల్లు ఉండేవాడికి పర్వాలేదు, రెంట్ ఇల్లు కట్టాలంటే 5,000 కిరాయి, 10,000 కట్టాలి, వీటి ఆ డబ్బును ఆలోచించాలి, ఇంట్లో వాళ్ళకి అవసరాలను చూడాలి, వీడి అవసరానికి చూసుకోవాలి, కష్టపడి రావాలి.
కట్టాలి.
కానీ ఏం ఫలితం ఉంది? మీరు పోయి వచ్చేసరికి ఇంట్లో వాళ్ళు ఏదో ఒక సమస్యని వాడికి తెచ్చి పెడుతున్నారు. అట్లా ధనుసు రాశి వాళ్ళకి ఎదుర్కోలేని కొన్ని సమస్యలు ఊహించిన విధంగా ఇట్లా ఇంటి వాళ్ళ ద్వారా నుంచి వస్తుంటాయి. అయితే వీళ్ళు బయట వాళ్ళకి ఏదైనా చేయాలన్న ఆలోచనలు ఉంటాయి, మనసు కుదురుగా ఉంటుంది. చేసే పని మాత్రానికి ఒక టైం ఉన్నట్టుగా ఒక టైం ఉండదు వీళ్ళకి. ఒక టైంలో వాళ్ళకి మంచి ఆలోచనలు వచ్చినప్పుడల్లా కుటుంబానికి ఇది కావాలి, అది కావాలి, నిత్య సరుకులు కావాలి, మంచి కావాలని అనుకుంటాడు. ఒక్కొక్కసారి వాడు మనసు బాధ కలిగితే వీళ్ళకి ఏమి రూపాయి పెట్టకూడదు, వీళ్ళ కర్మ అనుభవించాలి వీళ్ళు అని బాధతో అనుకుంటాడు. కానీ వాడే జాలి హృదయంగా మళ్ళీ చేస్తాడు. ఎందుకంటే వీడి వీక్నెస్ పాయింట్ ఆ ఇంటి వాళ్ళకి తెలుసు ఒకటి. తర్వాత ఈ కుటుంబ పరంగా కాకుండా ఈ బంధువుల తరపున గురించి కూడా వేధింపులు ఎక్కువ వస్తుంటాయి వాళ్ళకి, ఈ ధనుసు రాశి గల వాళ్ళకి.
ఓకే.
నువ్వు వాళ్ళకి పెట్టినావు, వీళ్ళకి పెట్టినావు, నీకు సంబంధించిన వాడిని నేను నాకు పెట్టలేదని భార్య కావచ్చు, అన్నదమ్ముడు కావచ్చు, కుటుంబంలో ఉండేవాళ్ళు, ఇట్లా వీడి మీద కొన్ని ఇబ్బందులు పుట్టిస్తుంటారు. కొంతమంది స్త్రీలకైతే లేనిపోని అవమానాలు, లేనిపోని అనుమానాలు కూడా వాళ్ళ మీద పడతాయి. అర్థందా? మంచి గురించే పోతే చెడు తెచ్చుకుంటారు, నిజం చెబితే అబద్ధం అయిపోద్ది, అమృతంలో చేపెట్టిన విషం అయిపోద్ది. దేవుడు ఉన్నాడు కదా అని మనస్ఫూర్తిగా పోతే అక్కడ ఏదో ఒకటి చిన్న సమస్య జరుగుతుంది, అప్పుడు వాడికి దేవుడి మీద కూడా ఆలోచన పోతుంది. అట్లా కొంతమందికి సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు కొన్ని వస్తుంటాయి. అయితే ఇంట్లో కాకుండా బయట చేసే ఒక వ్యక్తి